Hi friends, welcome to Shreevalli channel. అనగనగా ఒక పెద్ద అందమైన అడవి ఉన్నది. అడవిలో ఒక ఋషి ఒక చెట్టు దగ్గర ఉండి తపస్సు చేసుకుంటూ ఉన్నారు. ఇలా చాలా సంవత్సరాలు గడిచిపోయింది. ఆ చెట్టు ఆ ఋషికి చాలా విధాలుగా సహాయపడ్డది. బాగా ఎండ అనిపించినప్పుడు ఆ చెట్టు కొమ్మల్ని బాగా కిందకు తెచ్చి కాపాడుతూ ఉండేది.
చాలా మంచి గాలి వేస్తూ ఉండేది. ఇలా చాలా
విధాలుగా ఆ ఋషిని చెట్టు కాపాడుతూ ఉండేది. ఒకానొక రోజు ఋషి యొక్క తపస్సు పూర్తయింది. అప్పుడు ఆ చెట్టుని ఋషి ఇలా అడిగారు, నీవు నన్ను చాలా విధాలుగా కాపాడావు, నీకు ఇప్పుడు నేను 4 వరాలు ఇద్దామనుకుంటున్నా. నీవు నాకు చాలా మేలు చేసావు, అందుకని నన్ను ఇప్పుడు అడుగు అంటే, అప్పుడు ఆ చెట్టు నాకు ఏమీ వద్దు అని చెప్పింది. అప్పుడు ఆ ఋషి, నేను ఇప్పుడు నీకు ఒక వరం ప్రసాదిస్తాను అని,
ఇన్ని సంవత్సరాల నుంచి కాపాడుతూ వచ్చావు,
నా యొక్క తపస్సులో నాకు సహాయం చేస్తూ చాలా పెద్దదానివైపోయావు. నీ బాల్యం మళ్ళీ తిరిగి రావాలంటే నువ్వు యథావిధిగా నేను మొదలుపెట్టిన రోజు ఎంత చిన్నదానివో అంతగా ఉండు అని దీవిస్తాడు. కనవ 3 వరాలు నీకెప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించుకో అని దీవించి వెళ్ళిపోతాడు. ఇలా ఉండగా అటువైపు నుంచి వచ్చిన ఒక అమ్మాయి
పేరు లిల్లీ
ఈ చెట్టుని చూసి చాలా ఇష్టపడుతుంది. ప్రతిరోజు వాళ్ళ ఇంటి దగ్గర నుండి వచ్చి ఈ చెట్టుకి నీళ్లు పోస్తూ ఉండేది. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోగా
లిల్లీ
పెద్ద అవ్వ అయిపోతుంది. రోజు ఆ అవ్వ ఓపిక లేకపోయినా సరే ఆ కుండతోటి తీసుకొచ్చి నీళ్లు ప్రతిరోజు పోస్తూ ఉండేది ఆ చెట్టుకి. ఇలా చాలా సంవత్సరాలు గడిచిన తర్వాత ఆ చెట్టు ఇలా అంటుంది ఆ అవ్వతో, నీవు నా కోసం చాలా కష్టపడ్డావు, నాకు రోజు మంచినీళ్ళు మంచిగా పోసావు, అందుకని నీకు 2 వరాలు ఇవ్వాలనుకుంటున్నాను. అదేమిటంటే నీ బాల్యం నీకు మళ్ళీ రావాలని.
అలా ఆ చెట్టు అన్నంటినే ఆ అవ్వ పాపలాగా మారిపోయింది. అప్పుడు ఆ చెట్టు రెండో వరంగా, నీవు ఎప్పుడూ మంచి భవనంలో ఉండి నీ దగ్గర చాలా నౌకర్లు ఉండాలని దీవిస్తుంది. అలాగే విలాసవంతమైన జీవితం నీకు ఉంటుందని
రెండో వరాన్ని ఇస్తుంది.
అప్పుడు లిల్లీకి అన్నీ ఉన్నా సరే తన స్నేహితురాలు దగ్గర లేదని బాధ ఎక్కువగా ఉండేది. అస్తమాటు ఆ చెట్టు గుర్తొస్తూ ఉండేది. లిల్లీ అక్కడ నుండి ఆ చెట్టు ఉన్న చోటకి వెళ్తుంది. వెళ్ళి ఆ చెట్టుతో ఇలా అంటుంది, నేను అక్కడికి వెళ్ళను, నీ దగ్గరే ఉంటాను. నాకు అక్కడ అన్నీ ఉన్నా సరే నాకు సంతోషంగా లేదు, నాకు ఇక్కడ నువ్వుంటే చాలు అని చాలా బాధిస్తూ చెప్తుంది. అప్పుడు చెట్టు కూడా నాకు కూడా అలాగే ఉంది అని చెప్పి, సరే అలా అయితే నాలుగో కోరిక నేను కూడా నీకు మళ్ళీ అచ్చుగా మారిపోతానని చెప్తుంది చెట్టు.
చెట్టు లిల్లీగా మారిపోతుంది.
అప్పుడు నుండి వాళ్ళిద్దరూ కలిసిమెలిసి ప్యాలెస్లో ఇద్దరూ ఉన్నారు. ఈ కథలో నీతి ఏమిటంటే, ఇతరులకి సహాయం చేస్తే మనకి ఎప్పుడైనా సరే మంచే జరుగుతుంది.
మన జీవితంలో మంచి స్నేహితుల్ని ఎప్పుడూ మనం విడిచిపెట్టకూడదు.
ఇలాంటి మంచి మంచి కథలు మీకు ఎన్నో కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి అందరికీ.